ఎస్ నమస్తే అండి, welcome to Suresh Hindi academy. మరి రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి ప్రస్థానం మరియు ప్రారంభం, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మరియు కీ రిజల్ట్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుందండి ఈ గవర్నమెంట్. ఇక నెక్స్ట్ అంకం ఏంటంటే సెలక్షన్ లిస్ట్ పెట్టడం. మరి సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు ఉండవచ్చు, అదేవిధంగా సెలక్షన్ లిస్ట్ తర్వాత ప్రాసెస్ ఏమిటి, వీటన్నిటికి సంబంధించి మనం వివరాలు తెలుసుకున్నట్లయితే మరికొంతమంది విశ్వసనీయ వర్గాల నుండి అందినటువంటి సమాచారం మేరకు ఇప్పుడు ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేసి వచ్చున్నారో వారికి సంబంధించి ఏదైనా క్యాస్ట్ సర్టిఫికేట్లలో కానీ, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లలో కానీ, అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికేట్లలో కానీ ఏదైనా సబ్మిట్ చేయకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటటువంటిది భర్త పేరు మీదుగా తెచ్చుకొని ఉన్నారు, వారికి కాల్ చేసి వెంటనే మీ తండ్రి పేరు మీదుగా కావాలి అని చెప్పేసి డిఈఓ ఆఫీసుల నుండి కాల్స్ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తండ్రి పేరు మీదుగా తెచ్చుకొని ఉన్నారు, అటువంటి వారికి భర్త పేరు మీదుగా కావాలి అని చెప్పేసి కాల్స్ వస్తూ ఉన్నాయి. సో కాబట్టి ఇటువంటివన్నీ కూడా చివరిలో కొంత ఈ సర్టిఫికేట్స్కి సంబంధించి ఏవైతే తక్కువగా ఉన్నాయో, లోటుపాట్లు ఉన్నాయో వాటిని సవరించే ప్రయత్నం చేస్తూ ఉంది ఈ గవర్నమెంట్. ఇక ఆల్మోస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా జాబ్ వచ్చినట్లే అండి. అయితే ఏ జాబ్ వచ్చింది అన్నటువంటిది అయితే ఇంకా కన్ఫర్మ్ కాదు. వాళ్ళకి పీజీటీ వచ్చిందా, టీజీటీ వచ్చిందా, స్కూల్ అసిస్టెంట్ వచ్చిందా అన్నటువంటిది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. సో త్వరలోనే మ్యాక్సిమం సెప్టెంబర్ పదవ తేదీ కల్లా ఆ కన్ఫర్మేషన్ వస్తుంది, ఆ సెలక్షన్ లిస్ట్ వస్తుంది. దాని తర్వాత తెలంగాణలో జరిపిన మాదిగా ముందు మనమంతా కూడా ఎవరైతే ఈ సెలక్షన్ లిస్ట్లో ఉన్నారో వారందరూ కూడా ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోవడం కోసం విజయవాడకు కానీ లేదా ప్రభుత్వం నిర్ధారించినటువంటి ఆ ప్రాంతానికి కానీ వెళ్ళి అక్కడికి వెళ్ళి జస్ట్ ప్రమాణ స్వీకారం చేసి టీచర్లుగా మనమంతా కూడా బాధ్యతను స్వీకరిస్తున్న సందర్భంగా సీఎం గారి సీఎం గారు అందరి చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. సో గత టీడీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన ప్రతి డిఎస్సిలో కూడా ఇలాగే ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. కాబట్టి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఎవరి ఊర్లకు వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు ఆన్లైన్ ద్వారా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి మన ప్రాధాన్యతా క్రమంలో. సో ఒక్కొక్కటిగా ప్రాధాన్యతను బట్టి మనకి ఏ ప్లేస్ కావాలి ఫస్ట్ ఎంచుకోవాలి, అది మిస్ అయితే ఇంకేం కావాలి, అది మిస్ అయితే మరొక ప్లేస్ ఏముండాలి అనేటటువంటిది. మరి ఈ యొక్క ప్రాధాన్యతా క్రమంలో వెబ్ ఆప్షన్స్ ఎన్ని ఉంటే అన్నీ, ఫర్ ఎగ్జాంపుల్ కడప జిల్లాలో పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి, పద్దెనిమిదింటికి కూడా ప్రయారిటీ ఆర్డర్ ఇచ్చుకోవాల్సిందేనండి. మరి ఇందులో కొంతమంది మున్సిపాలిటీ ఫస్ట్ ప్రయారిటీగా పెట్టున్నారు, కొంతమంది గవర్నమెంట్ లోకల్ బాడీస్ పెట్టున్నారు. మరి వీటిల్లో సుప్రీం ఏది అంటే కనుక గవర్నమెంట్ లోకల్ బాడీసేనండి. ఇక తర్వాత వారి వారి సౌకర్యాలను బట్టి, వారి వారి అనుకూలతలను బట్టి కొంతమంది మున్సిపాలిటీస్లో తీసుకున్నారు. ఎందుకంటే వారి యొక్క సొంత సొంతిల్లు మున్సిపాలిటీలో ఉన్నప్పుడు మున్సిపాలిటీ తీసుకోవడం బెటర్. ఇక తర్వాత మున్సిపాలిటీ దొరకనప్పుడు ఇక చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లా పరిషత్ స్కూల్స్ని మనం ఆప్షన్స్గా పెట్టుకోవచ్చు. ఇక తర్వాత అయితే మీకు మున్సిపాలిటీస్ అయితే కనుక టౌన్లలోనే, పట్టణాలలోనే ఉంటాయండి. జిల్లా పరిషత్ అనేటటువంటివి డిస్టిక్ బార్డర్లలో ఉన్నటువంటివే ఫస్ట్ చూపించడం జరుగుతుంది. ఈ డిఎస్సినే కాదు, గత డిఎస్సిలలో కూడా. సో ముందు బార్డర్లలో, ఈ జిల్లాకు బార్డర్లో ఉన్నటువంటివి కంప్లీట్ చేస్తారండి. మధ్యలో ఉన్నటువంటివి చూపించవు. ఎందుకంటే ఈ టీచర్స్ యూనియన్స్ వాళ్ళు ట్రాన్స్ఫర్స్ కోసం ఆ వాటిని ఆ బ్లాక్ చేయించి పెట్టేస్తారు. సో కాబట్టి ఎందుకంటే సీనియర్లకి న్యాయం జరగాలి కాబట్టి. ఇక మొదట్లో నేనైనా మీరైనా ఎవరైనా ఒక రెండు సంవత్సరాల పాటు సో జిల్లా బార్డర్లో పనిచేయాల్సింది. ఫర్ ఎగ్జాంపుల్ కడప జిల్లా అయితే రాయచోటి బార్డర్లో, లేదా రైల్వే కోడూరు, సో అదేవిధంగా ఇంకా కూడా ఈ ఈ ప్రకాశం జిల్లా బార్డర్ అయినటువంటి పోరుమామిళ్ళ, కాశీనాయన మండలాలు ఇక్కడ ఉండొచ్చు. అదే చిత్తూరు జిల్లా వాళ్ళకైతే ఎక్కువగా కుప్పం ఈ సైడ్లో ఉంటాయండి. కుప్పం ఏరియాలోనే ఎక్కువ ఖాళీలు ఉంటాయి. అదే కర్నూలు జిల్లా వాళ్ళకైతే కోసిగి, సో అదేవిధంగా ఈ కర్ణాటక బార్డర్లో మంత్రాలయం, సో మరి ఆస్పరి ఇలాంటి మండలాల్లో దొరికే అవకాశం ఉంది. ఎక్కువ ఖాళీలన్నీ కూడా ఆ జిల్లా బార్డర్లోనే ఉంటాయి. ఇక తర్వాత తీసుకున్నట్లయితే అందరికీ అంతేనండి, ఇలాంటివే చూపిస్తాడు. సో మరి మనం కూడా రెడీ అయిపోవాలి వాటిని అక్కడ పనిచేయడానికి ఒక రెండు సంవత్సరాల పాటు. రెండు సంవత్సరాల తర్వాత లేదా ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ట్రాన్స్ఫర్లలో మన సొంత ఊరికి మన పాయింట్లను బట్టి మళ్ళీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక తర్వాత మరి వీటన్నింటినీ కూడా కంప్లీట్ చేసినటువంటి తరుణంలో సాక్షాత్తు మరి కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ విజయరామరాజు గారు November లో TET నిర్వహించి మార్చిలో డిఎస్సి నిర్వహిస్తామని చెప్పేసి ఏ రాజకీయ నాయకుడో మంత్రో ఎమ్మెల్యేనో కాదండి, స్వయాన కమిషనర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వారే ప్రకటించడం జరిగింది. అధికారులు వారికేం ఓటు బ్యాంకుతో పని లేదు, వారికి రాజకీయాలతో పని లేదు కాబట్టి ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. సో వీలైతేనే ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. కాబట్టి మనం తప్పకుండా నెక్స్ట్ నవంబర్లో వచ్చేటటువంటి TET నోటిఫికేషన్కి సిద్ధంగా ఉండాలి. మనకి ఇప్పటి నుండి చదివినా కూడా సమయం సరిపోదండి.
అందరూ కూడా చేసేటటువంటి అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే TET రానంత వరకు ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని ఎదురు చూస్తాడు. నాకు TET వస్తే కనుక నేను వీర విహారం చేస్తాను అని అనుకుంటారు. తీరా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నలభై రోజులు యాభై రోజులు టైం ఇస్తే కనుక వీరత్వం అంతా కూడా చల్లబడిపోతుంది. సో కాబట్టి అలాగ చేయొద్దు పొరపాట్లు. ముందు నుండే ప్రణాళికాబద్ధంగా చదవండి. ముందు నుండే కష్టమైన టాపిక్లను ఇప్పుడు ఫ్రీగా ఉన్నటువంటి సమయంలోనే కంప్లీట్ చేసుకోండి. ఏదైతే మీకు కష్టంగా ఉన్నాయి, సైకాలజీ కావచ్చు, పర్స్పెక్ట్ అదేవిధంగా పర్స్పెక్టివ్స్ అంటే డిఎస్సికి ఉంటుంది, సైకాలజీ కావచ్చు, భాషా బోలియా కావచ్చు, కావ్యశాస్త్రి కావచ్చు, లిటరేచర్ కావచ్చు, మీ దృష్టిలో మీకు ఏవైతే భయపెట్టేటటువంటి సబ్జెక్టులు ఉన్నాయో అవి చదవడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం అండి. ముందుగానే నోటిఫికేషన్ రాకముందుగానే వాటిని కంప్లీట్ చేసి పెట్టుకోండి. వచ్చిన తర్వాత రివిజన్ మాత్రమే ఉండాలి. నేను అందరికీ చెబుతూ ఉన్నానండి, ఈ ఈ మధ్యకాలంలో నోటిఫికేషన్లో వచ్చిన తర్వాత ఏది చదవకూడదు, రాక ముందుగానే కంప్లీట్ చేసి పెట్టుకోవాలి. వచ్చిన తర్వాత రివిజన్ మాత్రమే చేయాలి. నోటిఫికేషన్ అనగా రివిజన్ మొదలైంది అని అర్థం, అది బాగా గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ అంటే ఒకప్పుడైతే చదవడం మొదలు పెట్టడం, ఇప్పుడు నోటిఫికేషన్ అంటే రివిజన్ మొదలు పెట్టడం. సో ఇది తెలియక చాలామంది సో మరి ఇబ్బంది పడుతూ ఉంటారు, సమయం తక్కువ ఇచ్చారు అని అనుకుంటూ ఉంటారు. సో ఆ ఆ పొరపాట్లు అనేటటువంటివి చేయొద్దండి. తర్వాత తీసుకున్నట్లయితే మరి ఈ ఒక డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సి అనేటటువంటిది కంప్లీట్ అయిపోయినట్లే ఆల్మోస్ట్. మరి తర్వాత మరొక డిఎస్సి కూడా మరి మంత్రి గారు ప్రతి సంవత్సరం ఏటా డిఎస్సి అని అనౌన్స్ చేస్తున్నారు కాబట్టి దాన్ని ఉద్దేశించి మనం ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా బార్డర్కి వచ్చి నిలబడిపోయినా ఒకటి రెండు మార్కుల్లో మిస్ అయినటువంటి వాళ్ళు వీరంతా కూడా మరొక్కసారి పోరాటం చేయండి. సో మీకు మీ కష్టం ఫలించక కాదండి, తొంభై తొమ్మిది మన ఎఫర్ట్ ఉన్నా కూడా ఒక్కటి ఒక్కటి దేవుని యొక్క ఆ దయ కృప ఉండాలి. అది మీకు దేవుడు ఎందుకు మిస్ చేసి ఉంటాడు అంటే ఇంకొకటి గొప్పటి అందజేయడం కోసం, లేదా మిమ్మల్ని ధైర్యవంతులుగా తీర్చిదిద్దడం కోసం, లేదా మిమ్మల్ని కష్టాలను తట్టుకునేటటువంటి సామర్థ్యాన్ని పెంపొందించడం కోసమే అలా చేసుంటాడు. సో అంతేకాని మరొక ఉద్దేశం ఏం కాదు. మీరు నీరసించిపోకూడదు, నిరుత్సాహపడకూడదు. ఏం జరిగినా మనం పడిన కెరటంలాగా మళ్ళీ లేవాల్సిందే కానీ ప్రవాహంలో కొట్టుకొని పోకూడదు. సో ఇప్పుడు బాగా గమనించండి, మీ జిల్లాలో తొంభై శాతం మంది ఉద్యోగస్తులు, తొంభై ఈ డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి తొంభై శాతం మంది మూడవ డిఎస్సి వాళ్ళే. ఒకటి కాదు, రెండు కాదు, మూడవ డిఎస్సి వాళ్ళే.
వరుసగా మూడు డిఎస్సీలు రాసి ఇప్పుడు కూడా ఏడు నెలల పాటు నిరంతరం ప్రిపరేషన్ చేసినటువంటి వాళ్ళే. ఓకేనండి. సో కాబట్టి అటువంటి వాళ్ళు మీకంటే ముందంజలో ఉన్నారు. మీరు ఒక ప్రయత్నానికి రెండు ప్రయత్నాలకి నీరసించిపోకూడదు, నిరుత్సాహపడిపోకూడదు. సో అవకాశాలు అనేటటువంటివి అనేకం. సో మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. కానీ నెక్స్ట్ డిఎస్సిని ఇదే చివరి డిఎస్సి అనుకొని మరి టార్గెట్ పెట్టేసి ప్రిపరేషన్ చేయండి. ఎంతకాలం మీరు మీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి తెలుసుకొని మీరు పోరాటం మొదలుపెట్టారు. ఇప్పుడు ఏం చూడొద్దు, నోటిఫికేషన్ చూడొద్దు, క్యాస్ట్ చూడొద్దు, లోకలా నాన్ లోకలా చూడొద్దు. ఓన్లీ డిస్టిక్ టాపర్ని ర్యాంక్గా పెట్టుకోండి, టార్గెట్గా పెట్టుకోండి. సో ఆల్మోస్ట్ చాలామంది మీ డిస్టిక్లలో నుండి బాగా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళకి జాబులు వచ్చేసాయి. ఒక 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 వింగ్ వింగ్ అంతా కూడా వెళ్ళిపోయిందండి. ఇక మిగిలింది మీరు వచ్చి నిలబడ్డారు. ఇప్పుడు టాప్ ర్యాంక్ని మీరే టార్గెట్గా చేసుకోవాలి. అలా చేసుకునే ప్రిపరేషన్ చేయండి, తప్పకుండా సాధించగలుగుతారు. ఇక ఈ టెట్కి డిఎస్సికి సంబంధించి ఏవైనా అప్డేట్స్ ఉంటే మీకు వెంటనే తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటాము. Thank you very much అండి.